Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకి వితంతువులకు 4000, దివ్యాంగులకి 6000 చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతుంది. కాబట్టి దానికి సంబంధించింది అంటే ఆగస్టు నెలకు సంబంధించింది అయితే ఇంకా బ్యాంకులో డబ్బులు అయితే జమ కాలేదు. ఆ నెలకు సంబంధించింది అంటే ఆగస్టు నెలకు సంబంధించింది అయితే ఎప్పుడు బ్యాంక్ ఖాతా జమ చేస్తాను దానిపై ఈ వీడియో క్లాస్ చెప్తే ఎన్నుకొచ్చాయండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పేరు మార్చి మనకైతే వృద్ధులకి వితంతులకు 4000, దివ్యాంగులు 6000 చొప్పున ఎలక్షన్స్ టైంలో హామీ తీర్చారు. కాబట్టి ఆ పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఆగస్టు నెలకు సంబంధించింది అయితే ఇంకా బ్యాంకులో జమ చేయలేదు కాబట్టి డబ్బులు, పింఛన్ డబ్బులు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఆగస్టు 15వ తేదీ అయితే బ్యాంక్ ఖాతాలో aasara pension సంబంధించి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. వృద్ధులకు వితంతులకు 4000, దివ్యాంగులు 6000 చొప్పున. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే రెడీ చేసుకోండి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటేనే డబ్బులు విడుదల చేస్తారు. గత ప్రభుత్వంలో అనర్హులకి అయితే చాలా మందికి అయితే ఈ aasara pension డబ్బులు అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే రేషన్ కార్డు ఆధారంగానే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయించుకుంది. కాబట్టి మీరైతే రేషన్ కార్డు రెడీ చేసుకోండి. ఆగస్టు 15వ తేదీ అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు ఈ aasara pension సంబంధించింది, అంటే చేయూత పింఛన్ సంబంధించింది. కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.